చేసుకొని ఉంటే బాగుండేది. నేను ఇప్పుడు కూడా మీ ద్వారా చెప్తున్నా, 15 ఆగస్టు లోపల తప్పకుండా రైతు రుణమాఫీ చేసి తీరుతా. హరీష్ రావు గారు ముందు మాట్లాడిన మాట కట్టుబడి ఉండాలి. లేదు మేము ఇట్లనే మాట్లాడుతుంటాం, నేను మా మామ అబద్ధాలు చెప్తుంటాం, ముందుకు పోతుంటాం అని అంటే ఇక అది తెలంగాణ సమాజమే నిర్ణయిస్తుంది, వాళ్ళ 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 ఆలోచన ఏంది, వాళ్ళ విధానం ఏంది అనేది.
అంటే ఆగస్టు 16 నుంచి తెలంగాణలో 2 లక్షల అప్పు ఉన్న రైతు ఉండడు పక్కాగా సింగిల్ స్ట్రోక్తో.
ఉండడు. నేను మన kcrతో కూడా ఒక సవాల్ చేసిన, రైతు బంద్ వేస్తలేడు, రైతు బంద్ అనుకో రైతు భరోసా అనుకో వేస్తలేడు, ఈ ప్రభుత్వం అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది. మే 9 తారీఖు లోపల నేను వేస్తా kcr, వేసినాక నేను అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తా, నువ్వు కూడా రా, వేయకపోతే నేను ముక్కు నేలకు రాస్తే వేస్తే నువ్వు రాయాలా అని. 6 తారీఖు నాడే నేను మొత్తం 69 లక్షల మంది రైతులకు మొత్తానికి మొత్తం 100% వేసేసిన. ఎంబడే ఏమంటాడు, చూసినావు నేను పిడికిలు బిగిస్తే అప్పుడే గవర్నమెంట్ మొత్తం రైతు బంద్ వేసింది అంటాడు. రైతు బంధు పథకం డిసెంబర్లో మొదలుపెట్టిన నేను ఖాతాలలో వేయడము, నాకు 7 లక్షల కోట్ల రూపాయల శాశ్వతమైన అప్పును డిసెంబర్ 7 తారీఖు నాడు నేను ఛార్జ్ తీసుకున్నాడు. 3,900 కోట్ల రూపాయల ఓవర్ డ్రాఫ్ట్ రిజర్వ్ బ్యాంకులో, అంటే జీతభత్యాలకు దీంట్లకు ఆర్బీఐలో మనం కొంత తీసుకునే వెసులుబాటు ఉంటుంది. 3,900 కోట్లు ఆ నెలకు శాశ్వతమైన అప్పులు కాకుండా 3,900 కోట్ల ఓడీతో నాకు అప్పచెప్పిపోయిండు. అక్కడి నుంచి నేను జీతభత్యాలు మొదటి తారీఖు ఇవ్వడం కానీ, లేకపోతే కాంట్రాక్ట్ లేబర్ కానీ, అవుట్సోర్సింగ్ వాళ్ళకి కానీ, ఆశా వర్కర్లకు కానీ, అంగన్వాడీ వర్కర్లకు కానీ, మధ్యాహ్నం వంటలు వండేటోళ్ళకి కానీ, ఇట్లా ప్రతి ఒక్కరిని సరి చేసుకొని ఆర్టీసీ కానీ అందరి కార్మికులకు మొదటి తారీఖు లోపల జీతాలు ఇచ్చేటట్టు చేసుకుంటూ ఆయన 40,000 కోట్ల రూపాయలు ఉద్దర పెట్టిపోయిండు కాంట్రాక్టర్ల దగ్గర పనులు చేసుకొని, సర్పంచులు, ఎంపీటీసీలు ఇట్లాంటి వాళ్ళందరినీ వాళ్లకు కొంత కొంత విడుదల చేసుకుంటూ ఆయన చేసిన 7 లక్షల కోట్ల రూపాయల అప్పుకు దాదాపుగా 30,000 కోట్ల రూపాయలు మిత్తి కట్టినాయి 5 నెలల. ప్రతి నెల నాకు 6,000 నుంచి 6,500 కోట్లు రీపేమెంట్ షెడ్యూల్ వచ్చి కూర్చున్నది. ఇవన్నీ చేసుకుంటూ కూడా నేను పథకాలు అమలు చేసుకుంటూ, అప్పులు కట్టుకుంటూ, రైతు భరోసా పూర్తి చేసుకుంటూ, 7,500 కోట్లు రైతు భరోసా ఖాతాలు వేసుకుంటూ నేను చక్కదిద్దుకుంటూ వస్తే సరే, నిజంగా ఆయనకున్న 40 సంవత్సరాల ఎక్స్పీరియన్సు, ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా, తెలంగాణ ఉద్యమకారుడుగా వారికి ఏమాత్రం ఒక హుందా రాజకీయాలు చేయదలుచుకుంటే అభినందించాల్సింది. అరే 6 నెలలు పిల్లగాడు కొత్తగా వచ్చిన ఏదో తిప్పలవాడు చేస్తున్నాడు, ప్రతిపక్షంగా నా సహకారం కూడా ఉంటుంది, ఏమైనా అవసరమైతే నా అనుభవంతో కూడా ఏమైనా సూచనలు ఇస్తాను మాట్లాడాల్సింది పోయి ప్రతిరోజు నువ్వు దిగిపో, నువ్వు దిగిపో, నువ్వు దిగిపో, నువ్వు పడిపోతావు. చిన్నపిల్లగాడికి నాకు చాక్లెట్ కావాలి, నాకు ఇది కావాలి అని కింద పడి దొర్లి ఏడుస్తుంటారు చూడు ఇళ్ళల్లో. అట్లా kcr పాపం అధికారం కోసము.